సినీ పరిశ్రమలో విషాదాల సంఖ్య తగ్గడం లేదు. ఈ ఏడాది అప్పుడే నిర్మాత ఎస్కేఎన్ తండ్రి, సీనియర్ హీరో వేణు తండ్రి, దర్శకుడు అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన సూర్యకిరణ్, మొగలిరేకులు ఫేమ్ అయిన పవిత్రనాథ్, సీరియల్ నటి పవిత్ర జయరాం, మరో నటుడు చందు, దర్శకుడు సూర్యప్రకాష్ వంటి వారు మృతి చెందారు. ఆ షాక్ల నుండి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే ఇప్పుడు మరో బ్యాడ్ News వినాల్సి వచ్చింది. దర్శకుడు buchi babu ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి పేదకాపు అనారోగ్యంతో కన్నుమూసినట్టు సమాచారం. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్న ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ వచ్చారు. అయితే పరిస్థితి విషమించడంతో ఆయన చికిత్స పొందుతూ మరణించినట్లు సమాచారం. ట్రీట్మెంట్కి ఆయన శరీరం స్పందించకపోవటం వల్ల ఈ విషాదం చోటు చేసుకుందని స్పష్టమవుతుంది. అయితే విషయం తెలుసుకున్న వెంటనే buchi babu ఇంటికి దర్శకులు సుకుమార్ వంటి సినీ ప్రముఖులు పరామర్శ కొరకు వెళ్లినట్లు సమాచారం అందింది. ఈ రోజు కాకినాడలోని వారి ఇంటి వద్ద అంత్యక్రియలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక buchi babu రామ్ చరణ్ తో సినిమా సెట్ చేసుకొని వాటి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న టైంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం నిజంగా విషాదకరమనే చెప్పాలి. సినీ పరిశ్రమలో విషాదాల సంఖ్య తగ్గడం లేదు. ఈ ఏడాది అప్పుడే నిర్మాత ఎస్కేఎన్ తండ్రి, సీనియర్ హీరో వేణు తండ్రి, దర్శకుడు అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన సూర్యకిరణ్, మొగలిరేకులు ఫేమ్ అయిన పవిత్రనాథ్, సీరియల్ నటి పవిత్ర జయరాం, మరో నటుడు చందు, దర్శకుడు సూర్యప్రకాష్ వంటి వారు మృతి చెందారు. ఆ షాక్ల నుండి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే ఇప్పుడు మరో బ్యాడ్ News వినాల్సి వచ్చింది. దర్శకుడు buchi babu ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి పేదకాపు అనారోగ్యంతో కన్నుమూసినట్టు సమాచారం. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్న ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ వచ్చారు. అయితే పరిస్థితి విషమించడంతో ఆయన చికిత్స పొందుతూ మరణించినట్లు సమాచారం. ట్రీట్మెంట్కి ఆయన శరీరం స్పందించకపోవటం వల్ల ఈ విషాదం చోటు చేసుకుందని స్పష్టమవుతుంది. అయితే విషయం తెలుసుకున్న వెంటనే buchi babu ఇంటికి దర్శకులు సుకుమార్ వంటి సినీ ప్రముఖులు పరామర్శ కొరకు వెళ్లినట్లు సమాచారం అందింది. ఈ రోజు కాకినాడలోని వారి ఇంటి వద్ద అంత్యక్రియలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక buchi babu రామ్ చరణ్ తో సినిమా సెట్ చేసుకొని వాటి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న టైంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం నిజంగా విషాదకరమనే చెప్పాలి.